నమస్తే అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో కనకాంబరం మొక్కని మనం కొమ్మలతో ఎలా పెట్టాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే నాటు కనకాంబరాలకి మాత్రమే సీడ్స్ ఉంటాయి. మిగతా కనకాంబరాలని మనం స్టెమ్తో గ్రో చేసుకోవాలన్నమాట. ఈ ఎల్లో కనకాంబరాలు, ఈ ఆరెంజ్ కనకాంబరాలు ఇవన్నీ కూడా మనం స్టెమ్స్తోనే మొక్కల్ని ప్రాపగేట్ చేసుకోవాలి. సీజన్ అయినా సరే అండి, రైనీ సీజన్ అయినా, వింటర్ సీజన్ అయినా, సమ్మర్ సీజన్ అయినా సరే ఈ కనకాంబరాల్ని కొమ్మలతో మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనంటే 3 to 4 inches అంటే ఒక జానెడు నోడ్ పార్ట్ వరకు అనమాట. ఇక్కడ నోడ్స్ నుంచి రూట్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. అందుకని మనం సాయిల్లో పెట్టాక పైకి ఒక 2 నోడ్స్ అనేది, పోనీ అట్లీస్ట్ 1 నోడ్ అయినా సరే పైకి ఉండేలాగా కొమ్మల్ని కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న కొమ్మల్ని కూడా ప్రాపగేట్ చేద్దామని కట్ చేశాను ఫ్రెండ్స్. అయితే కనుక 3 to 4 inches cuttings అయితే తీసుకోండి. మొత్తం లీవ్స్ అన్నీ కూడా ఇలా రిమూవ్ చేసేసేయండి. ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ ఏ ఉన్నా సరే వాటన్నిటినీ కూడా రిమూవ్ చేసేసి పక్కన పెట్టుకోండి. అయితే ఇక్కడ చాలా చిన్న కటింగ్స్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా. ఇక్కడ నేను ఈ కటింగ్స్ పెట్టడానికి 50% అయితే గార్డెన్ సాయిల్, 50% శాండ్ అయితే మాత్రం తీసుకున్నాను. తీసుకుని ఈ కొమ్మల్ని ఇలా గుచ్చేయటమేనండి. మీరు రూటింగ్ హార్మోన్ ఉంటే రూటింగ్ హార్మోన్లో గుచ్చైనా పెట్టచ్చు, లేకపోతే అలవీరా ఉంటే అలవీరాలో అయినా పెట్టచ్చు. నేను ఇలా ఊరికే గుచ్చేస్తున్నాను అనమాట శాండ్లో. ఓన్లీ శాండ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఓన్లీ సాయిల్లో అయినా పెట్టుకోవచ్చు, ఓన్లీ కోకోపీట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎలా అయినా సరే కటింగ్స్ అనేవి చక్కగా గ్రో అయిపోతాయండి. ఇలా పెట్టుకున్నాక వారం నుంచి 10 రోజులు కావచ్చు, లేకపోతే 15 రోజులు కావచ్చు, సెమీ షేడ్లో అయితే పెట్టేసేయండి. నేనైతే వాటర్లో కూడా ప్రాపగేట్ చేద్దామని పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయొచ్చు. ముదురు కొమ్మలు ఉంటే కనుక ఇలా వాటర్లో పెట్టేసి ఇందులో కాస్త అలవీరా జెల్ని, ఈ అలవీరా జెల్ని ఇలా వేసేసామనుకోండి, ఇందులో కూడా రూట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. నేను ఇలా కూడా ట్రై చేస్తున్నాను, అప్డేట్స్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రూట్స్ వస్తాయి కనుక మీరు ఇలా పెట్టేశాక వాటర్ చేసేసి షేడ్లో పెట్టేసుకోండి. షేడ్లో పెట్టాక ఎప్పుడు వాటరింగ్ చేయాలి అని అడుగుతున్నారు. పైన లేయర్ ఎప్పుడైతే పూర్తిగా డ్రై అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే వాటర్ చేయండి. ఎక్కువ ఓవర్ వాటరింగ్ చేశారంటే స్టెమ్స్ అన్నీ కుళ్ళిపోతాయి అన్నమాట. ఇలా పెట్టేశాక 15 డేస్ తర్వాత మీకు న్యూగా అంటే కొత్తగా చిగుర్లు వచ్చినట్లుగా ఆకులు వచ్చినట్లుగా కనిపిస్తాయి కదా, అప్పుడు ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోండి. తర్వాత ఒక 15 డేస్ తర్వాత వేరే పార్ట్లోకి అనేది మార్చేసుకోండి. ఏం చేస్తారంటే మీకు కొత్త గ్రోత్ కనపడింది, అది ఎండలో పెట్టేస్తున్నారు. ఎండలో పెట్టేశాక కూడా ఒక 15 డేస్ లేకపోతే ఒక 1 మంత్ అలా షేడ్లోనే ఉంచేసేయండి. ఉంచేసాక తర్వాత నెక్స్ట్ ఒక 1 మంత్ ఆఫ్టర్ మీరు వేరే పార్ట్లోకి అనేది షిఫ్ట్ చేసేసుకోండి. కూడా మనం నర్సరీ నుంచి ఒక మొక్క తెచ్చుకున్నాక ఆ మొక్కని కొంచెం గ్రోత్ పెరిగింది, బాగా హెల్దీగా ఉంది, స్టెమ్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఆ స్టెమ్స్ని కట్ చేసి వేరే పార్ట్లో న్యూ గ్రోత్ అంటే కొత్త మొక్కల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. లేదనుకోండి మనం ఈ మొక్క ఎదగదు, ఉన్నంత వరకు పూలు పూసేస్తుంది, ఆ తర్వాత ఈ మొక్క అనేది చనిపోతుంది. మళ్ళీ మళ్ళీ నర్సరీకి వెళ్ళి కొన్న మొక్కనే మనం కొనాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఇలా సీడ్స్తో పెంచుకునే మొక్కలైనా అండి మనం కొత్త కొత్తవి వేసేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు అనమాట. Rainy season, winter season observe చేసుకుని ఆ సీజన్లలో మీరు ఇలా కొత్త మొక్కల్ని ప్రిపేర్ చేసేసుకున్నారు అంటే ఒక మొక్కకి ఎప్పుడు కూడా 2 మొక్కలు అనేది ప్రిపేర్ చేసి ఉంచుకోవటం మన గార్డెనర్స్ అందరికీ చాలా ముఖ్యం అన్నమాట. ఇంకా దేశీ వెరైటీలో అయితే సీడ్స్ ఉంటాయండి. ఇలాంటి మొక్కలన్నిటికీ అయితే నర్సరీస్లో కొన్న వాటికి సీడ్స్ ఉండవు. సీడ్స్ ఉన్నట్టే కనపడతాయి కానీ సీడ్స్ ఉండవు అన్నమాట. నా దగ్గర ఉన్న అన్ని మొక్కలని కూడా నేను ఇలా రైనీ సీజన్లో, వింటర్లో కొమ్మల్ని కట్ చేసేసుకుని ఇలా కొత్త కొత్త మొక్కల్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలానే ఈ మొక్కలకి సీడ్స్ ఉండవు కాబట్టి ఇవి ఖచ్చితంగా మనం స్టెమ్తోనే గ్రో చేసుకోవాలి. అదండి, సీడ్స్ ఉన్న ప్లాంట్ అయినా సరే, సీడ్లెస్ ప్లాంట్ అయినా సరే మనం స్టెమ్స్తో ఇలా న్యూ గ్రోత్ ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ ఎక్కువ కొమ్మలు వచ్చేస్తాయి. ఇక్కడ మనం ప్రూమింగ్ చేస్తాం కదా, ఈ మొక్కల నుంచి ఎక్కువ పూలు వస్తాయి. మనం ఈ మొక్క నుంచి కట్ చేసుకున్న కొమ్మలతో మొక్క పెట్టుకుంటున్నాం కాబట్టి దానికి కూడా మనకి పూలు అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. ఈ వింటర్లో, రైనీ సీజన్లో మనము కనుక కనకాంబరాలను పెట్టుకున్నాము అంటే సమ్మర్లో ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇంకా ఈ కనకాంబరాల్లో స్పెషాలిటీ ఏంటంటే పువ్వులు పూసాక చాలా రోజులు ఇలా హెల్దీగానే ఉంటాయండి. ఇవి ఒక 2 or 3 days ఇలానే ఉంటాయన్నమాట. వీటిని మనం మాల కట్టి పెట్టుకున్న కదంబ మాల అంటే మల్లెపూలు, విరజాజులు, మరువం, కనకాంబరాలు కలిపి పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, ఉత్త కనకాంబరాలు కట్టుకున్నా పెట్టుకోవచ్చు అండి. అందం కోసం మన గార్డెన్లో ఎలా ఉంచేసినా 2 or 3 days అయితే మొక్కకి ఇంత హెల్దీగా అయితే ఫ్లవర్స్ ఉంటాయండి. అదే అండి కనకాంబరాల్లో ఉన్న స్పెషాలిటీ. ఏ సీజన్లో కటింగ్స్ పెట్టుకున్నా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఓవర్ వాటరింగ్ చేయకుండా ఉండటం, షేడీ ఏరియాలో పెట్టుకోవటం, ఇక్కడ తడి ఆరిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే వాటరింగ్ చేయటం, చిగుర్లు వచ్చాక 1 month 2 months after వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవటం. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించారు అంటే ఒక మొక్కతో మళ్ళీ మళ్ళీ కొనుక్కోకుండా ఎన్నో కనకాంబరం మొక్కలను అయితే మనం గ్రో చేసుకోవచ్చు అన్నమాట.
ఏ మొక్క అయినా మనం సీడ్తో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ రావడానికి చాలా రోజులు టైం పడుతుంది కదా. కానీ ఫ్లవరింగ్ మీద ఉన్న ఫ్రూటింగ్ మీద ఉన్న ఈ మొక్కల నుంచి స్టెమ్ కట్ చేసి మనం పెట్టుకుంటే తొందర తొందరగా పువ్వులు వచ్చేస్తాయి, ఎక్కువ పువ్వులు కూడా వచ్చేస్తాయి అన్నమాట. కనకాంబరం అనేది సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్ కాబట్టి ఇయర్ మొత్తం కూడా పువ్వులు ఉంటాయి, కానీ కాసిన కాసిన పూస్తాయి. సమ్మర్లో మాత్రం ఎండకి చాలా ఎక్కువ పూస్తాయి. కాబట్టి ఎండాకాలం వచ్చేలోపు మనం కొత్త కొత్త మొక్కల్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లవరింగ్ ఎక్కువగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మొక్కలు పెద్దవైపోయాక సాయిల్ మిక్స్ ఎలా తీసుకోవాలి అంటే, ఒక 20% ఏమో సాయిల్ తీసుకోండి, ఇంకో 20% ఏమో శాండ్ తీసుకోండి, ఇంకో 20% కంపోస్ట్ తీసుకోండి. ఇంకా ఏమైనా మెన్యూస్ అవి ఉంటే వాటిని కూడా కలిపేసి మీరు పేస్ట్ చేసుకోండి. ఎక్కువ సాయిల్ అనేది ప్రిఫర్ చేయండి, ఎందుకంటే వెల్ డ్రైన్ సాయిల్ ఉంటేనే ఈ మొక్క చాలా చక్కగా గ్రోత్ అవుతుందన్నమాట. ఇంకా మొక్క పెట్టుకునేటప్పుడు కొంచెం వేపపిండి కూడా యాడ్ చేసుకోండి, వేరుకుళ్ళు అవి రాకుండా ఉంటాయి. మన సాయిల్ మిక్స్లో కంపల్సరీగా ఒక్క 5% అయినా సరే వేపపిండి అనేది కలపాలన్నమాట. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, మేము కనకాంబరం మొక్కలు పెడుతున్నాము కానీ మాకు రావటం లేదు అని కామెంట్స్ పెడుతున్నారు. లేదండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, నోట్ పాయింట్ కనపడుతోంది కదా మీకు. ఇలా వాటర్లో పెట్టి డైలీ వాటర్ చేంజ్ చేయండి. లేకపోతే 15 డేస్కి ఒక్కసారి ఈ అలవీలా జల్ వేసాం కదా మనం ఈ గ్లాసులో, 15 డేస్కి ఒక్కసారైనా సరే మీరు ఈ వాటర్ని చేంజ్ చేస్తూ ఉండండి. అలవీరా ముక్కలు వేయండి అందులో. దీనికి మాత్రం జాగ్రత్త తీసుకోండి. దీనికి కూడా నేను అప్డేట్ చూపిస్తూ ఉంటాను. ఈ నోట్ పాయింట్ నుంచి ఖచ్చితంగా రూట్స్ అనేవి వచ్చేస్తాయనే నా నమ్మకము. నేను మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఏదైనా కొత్త కొత్తగా మీకు కావాల్సిన వీడియోస్ ఏమైనా ఉంటే మెసేజ్ పెట్టండి, వాటి మీద కూడా నేను చేస్తూ ఉంటాను. ఇంకా స్టెమ్ కటింగ్స్తో కూడా మీరు కూడా కనకాంబరం మొక్కలు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మాకు రావు అన్న భయాన్ని మాత్రం వీడండి. ఇలా సెమీ హార్డ్ అంటే అటు లేతగా ఉండకూడదు, ఇటు మరీ ముదురుగా ఉండకూడదు అనమాట. అలాంటి కొమ్మల్ని చూస్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు చూస్ చేసుకునేటప్పుడు, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి కనకాంబరాలు మీ గార్డెన్లో కూడా హ్యాపీగా గ్రో చేసుకోవచ్చు. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening.